అందరికీ నమస్కారం. Korramula డబల్ బెడ్రూమ్ నుంచి మేము హరిహర కళాభవన్కి వచ్చాము. ఈరోజు మన 2 BHK ఇల్లు ఏదైతే Korramula దగ్గర ఉన్నాయో ఆ ఇళ్లలో నీళ్ళ సమస్య అనేది జరుగుతుంది కాబట్టి ఆ విషయంపై ఈరోజు Hari Hara Kala Bhavan GHMC officer మన DE గారు సిద్ధార్థ్ గారిని కలవడం జరిగింది. ఆ సార్తో కలిసేసి మా సమస్య ఏంటో మేము ఈరోజు చెప్పాము. ఇట్లా వాటర్ ప్రాబ్లం అనేది ఉంది సార్, మా దగ్గర 20 HP motor వల్ల ప్రెషర్ వస్తుంది, అది లాస్ట్ ఉన్న బ్లాక్స్కి చేరుకోలేకపోతుంది, ఆ ప్రెషరు నీళ్ళు అనేది రావట్లేదు. స్టార్టింగ్ ఉన్న బ్లాక్స్లో వచ్చేసి ప్రెషర్ అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి ఆ బ్లాక్లలో ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి అనేది మేము వివరించి చెప్పడం జరిగింది. కొన్ని ప్రెషర్స్ వల్ల పైప్స్ లైన్స్ అనేది పలిగిపోతున్నాయి. ఆ టైంలో వచ్చేసి వేరే బ్లాక్లలోకి నీళ్ళు అందక అక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఆ అన్ని సమస్యలకి పరిష్కారం ఎట్లా తీర్చాలని చెప్పేసి DE సార్ గారితో మాట్లాడడం జరిగింది. DE సార్ కూడా ఆ విషయంపై స్పందించి మన ఏదైతే ఏఈ సార్ గారు ప్రతిసారి మనకు వచ్చేసి మాట్లాడుతున్నారో, ఏఈ సార్ ఆరోగ్యం బాగాలేదు, ఆయన సార్ వచ్చేసి 1-2 డేస్లో వస్తారు. వచ్చిన తర్వాత ఆ సార్ని తీసుకొని ఆ సమస్య అనేది ఎట్లా పోతుంది, కొత్త పైప్ లైన్ వేయాలా లేకపోతే ఆ ఇంజనీర్ వేరే సలహా ఇస్తారా అనేది ఏఈ సార్ వచ్చేసి మండే కానీ ట్యూస్డే కానీ అవైలబుల్లో ఉంటేసి ఆ పని గురించే ఆ పని చేపిస్తామని చెప్పేసి DE సార్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. కావున ఈ వాటర్ సమస్య ఖచ్చితంగా మీకు వీలైనంత త్వరలో ఈ మండే ట్యూస్డే సార్ వచ్చిన తర్వాత మీకు ఎప్పుడు తీరుతుందో అయిపోతుంది. కొంచెం ఓపిక పట్టండి, ఇన్ని రోజులు ఓపిక పట్టారు. ఈ ప్రాబ్లం అనేది పైప్ లైన్ వేసిన తర్వాత ఇట్లా ఫెయిల్ అవుతుంది అని అనుకోలేదు, ఇప్పుడు ఫెయిల్ అయింది కాబట్టి దీన్ని ఎట్లా పరిష్కారం చేయాలని చెప్పేసి DE సార్ గారు చెప్పడం జరిగింది. ఈ మండే ట్యూస్డే కల్లా మనకి అయిపోతుంది. సార్ వచ్చి చూసిన తర్వాత మన దానికి ప్రాసెస్ 4 రోజులు పడుతుందా 5 రోజులు పడుతుందా కంప్లీట్గా చేసి ఇస్తామని చెప్పేసి సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకోటి కూడా మన ఎస్టీపీ వర్క్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఎస్టీపీ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడేసి ఆ వర్క్ అనేది వీలైనంత ఇప్పుడు త్వరలోనే కంప్లీట్ చేయాలని చెప్పేసి సార్ వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పని మనకి ఈ వచ్చే నెల ఆగస్టులో అన్ని పనులు మనకి గృహప్రవేశాలు చేసుకొని అన్ని మనకి సౌకర్యాలు కల్పిస్తాము అని చెప్పేసి సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మేము వచ్చినందుకు సార్ కూడా కలిశారు, ఆనందము. మాకు సమస్యకి ఒక దారి చూపెట్టారు కాబట్టి మేము కూడా సార్కి చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. అందరి తరఫు నుంచి మాతో పాటు వచ్చిన మిత్రులు Beneficiaries ఉన్నారు, అందరి తరఫు నుంచి సార్ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you.